వెంకటగిరి చైతన్య ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. వివరాల్లోకి వెళితే A P municipal workers and employees federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం వద్ద వెంకటగిరి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడుతూ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రధానంగా పన్నెండవ పిఆర్సీ కమిటీ నియామకం చేయాలని, వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే గత సమ్మె కాలంలో జూలై నెలలో జరిగినటువంటి సమ్మె కాలం వేతనం వెంటనే ఇవ్వాలని అన్నారు. అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ వరకు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేపట్టడం జరిగిందని, పదిహేడు రోజుల సమ్మె జరిగిందని, సమ్మె కాలంలో అనేక ఒప్పందాలు గత ప్రభుత్వంతో జరిగాయని, గత సమ్మెకాలపు ఒప్పందాలు అన్నిటికీ జీవోలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రధానంగా రిటైర్మెంట్ బెనిఫిట్ డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒప్పందం కుదిరిందని, ఒప్పందం ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని అన్నారు. రిటైర్మెంట్ అయిన వారి స్థానంలో వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే చనిపోయినటువంటి వారి స్థానంలో వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని అన్నారు. అలాగే రిటైర్మెంట్ వయసుని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని అన్నారు. అలాగే ఎన్ఎంఆర్ పద్ధతిలో పనిచేస్తున్న వారికి ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, మున్సిపల్ కార్మికులు, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
Workers and Employees Federation వర్ధిల్లాలి సిఐటియు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచాలి. సమ్మె కాలపు వేతనాలు వెంటనే ఇవ్వాలి. గత జూలైలో చేసిన సమ్మె కాలపు వేతనాలు వెంటనే ఇవ్వాలి. సమ్మె కాలపు ఒప్పందాలకు జీవోలు వెంటనే ఇవ్వాలి.
వర్ధిల్లాలి సిఐటియు. రిటైర్మెంట్ బెనిఫిట్ వెంటనే ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కి సంబంధించిన జీవో వెంటనే ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కి సంబంధించిన జీవో వెంటనే ఇవ్వాలి. రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. వర్ధిల్లాలి సిఐటియు. రిటైర్మెంట్ అయిన వాటి వారి స్థానంలో వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. చనిపోయినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. రిటైర్మెంట్ అయినటువంటి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వర్ధిల్లాలి సిఐటియు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులకి సంక్షేమ పథకాలు వర్తింప చేయాలి. వర్ధిల్లాలి సిఐటియు.
ఐక్యత. సిఐటియు, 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 సిఐటియు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమాలు ఎందుకు చేపట్టడం జరుగుతూ ఉందంటే, మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా పన్నెండవ పిఆర్సి ప్రకారం కమిటీ వేయాలని చెప్పేసి, కమిటీ నియామకం చేయాలని చెప్పేసి, కార్మికుల కార్మికులకు వేతనాలు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా జరుగుతూ ఉంది. అలాగే గత జూలై నెలలో పది రోజుల పాటు ఇంజనీరింగ్ కార్మికులు, ఏడు రోజుల పాటు పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మె కాలానికి సంబంధించి ఇంతవరకు వేతనం ఇవ్వలేదు. దానికి సంబంధించినటువంటి జీవో విడుదల చేయలేదు. కాబట్టి విడుదల జీవో విడుదల చేసి సమ్మె కాలానికి వేతనం వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండో తేదీ వరకు, అంటే పదిహేడు రోజుల పాటు కార్మికులు సమ్మె చేపట్టడం జరిగింది. ఆ సమ్మె చేసినప్పుడు ఆ సమ్మె కాలంలో అనేక ఆనాటి ప్రభుత్వంతో అనేక ఒప్పందాలు కుదిరాయి. ఆ ఒప్పందాలన్నిటి కూడా ఇప్పటి వరకు ఇంతవరకు జీవోలు ఇవ్వలన ఇవ్వనటువంటి పరిస్థితి. కాబట్టి సమ్మె కాలం ఒప్పందాలన్నిటికీ కూడా జీవోలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా రిటైర్మెంట్ బెనిఫిట్ అనేక మంది, వేలాది మంది రిటైర్మెంట్ అవుతా ఉన్నారు. ఒక్క పైసా కూడా లేకుండా వాళ్ళ కుటుంబాలు అనేక ఇబ్బందులను ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఈరోజు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి రిటైర్ అయినటువంటి వారికి గత ప్రభుత్వం డెబ్బై ఐదు వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్గా ఇస్తామని చెప్పారు.
పది సంవత్సరాలు సర్వీస్ ఉంటే ఆ పైన సంవత్సరానికి రెండు వేల రూపాయల రెండు వేల చొప్పున ఇస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి రిటైర్మెంట్ బెనిఫిట్కి సంబంధించినటువంటి జీవోని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే దహన సంస్కారాలకు సంబంధించి పదహైదు వేల నుండి ఇరవై వేల రూపాయలకు పెంచుతున్నట్టు ఆ రోజు ఒప్పందం కుదిరింది. కానీ దానికి సంబంధించి కూడా ఇంతవరకు జీవో ఇవ్వలేదు. వెంటనే జీవో ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే రిటైర్మెంట్ వయసుని అరవై రెండు సంవత్సరాలకి పెంచుతామని చెప్పి చెప్పారు. అన్ని డిపార్ట్మెంట్లో ఈరోజు అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ అవుతా ఉన్నారు. కానీ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో మాత్రం అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రిటైర్మెంట్ వయసుని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ ధర్నా జరుగుతూ ఉంది. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం లాంటి పథకాలు ఈ పారిశుద్ధ్య కార్మికులకి, ఇంజనీరింగ్ కార్మికులకి వర్తించడం లేదు. కాబట్టి సంక్ష ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు, తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులకి వర్తింప చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ మున్సిపాలిటీలో అనేక మంది అనేక మంది రిటైర్మెంట్ అయ్యారు. అలాగే కొంతమంది చనిపోయినారు. ఆ వాళ్ళ స్థానంలో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ సమస్యలు మన వెంకటగిరి మున్సిపాలిటీలో ఇంకా కార్మికులు అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఎన్ఎంఆర్గా ఉండి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చేటటువంటి జీతం చాలా తక్కువ జీతం ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఆఫీస్ స్టాఫ్, పర్మనెంట్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతున్నాం. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్లాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం వెంటనే స్పందించి పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఆఫీస్ స్టాఫ్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా, ఆప్కాస్ సిబ్బంది ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి, లేదంటే ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.